Good morning friends, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. వెలుగు దినపత్రిక. అమన్ కాంస్య పట్టు బరిలోకి దిగిన తొలి ఓప ఒలింపిక్స్లోనే India young wrestler Aman Sehrawat సంచలనం సృష్టించాడు. ఫేవరెట్ ఫే ఫేవరెట్లందరూ ఏదో ఒక కారణంతో పతకానికి దూరం దూరమైన చోట కాంస్యంతో మెరిశాడు. మెన్స్ యాభై ఏడు కేజీల first free style free style bronze medal play ఆఫ్లో పుర్నారికో రెజ్లర్ డారియన్ క్రూజ్పై పదమూడు పదమూడు ఐదు తేడాతో నెగ్గి మోడల్ మెడల్ను సొంతం చేసుకున్నాడు. దీంతో రెండు వేల ఎనిమిది బీజింగ్ గేమ్స్ నుంచి బరిలోకి దిగిన ప్రతి ఒలింపిక్స్లో ఇండియన్ రెజ్లర్ పతకం సాధించిన ఘనతను కొనసాగించాడు. తాజా మెడల్లో మెడల్తో పారిస్ గేమ్స్లో ఇండియాల పతకాల ఇండియా పతకాల సంఖ్య ఆరుకు చేరింది, ఆరుకు పెరిగింది. ఈ విధంగా ఇక్కడ అమన్ కాంస్య పట్టు కాంస్య పతకం సాధించినట్టుగా చెప్పుకోవచ్చు. ఈయన రెజ్లింగ్ బరిలోకి దిగిన తొలి ఒలింపిక్స్లోనే India young wrestler Aman Sehras Aman Sehrawat సంచ సంచలనం సృష్టించాడు. ఫేవరెట్లందరూ ఏదో ఒక కారణంతో పర పతకానికి దూరమైన చోట కాంస్యంతో మెరిశాడు. మెన్స్ యాభై ఏడు కేజీల free style bronze medal play ఆఫ్లో ఇక్కడ యాభై ఏడు కేజీల ఫ్రీ యాభై ఏడు కేజీల free style bronze medal play ఆఫ్లో పుర్నారికో రెజ్లర్ డా డారియర్ క్రూజ్పై గెలిచిండంటే పదమూడు ఐదు తేడాతో ఆయన విజయం సాధించినట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ ఈయన సాధించిన కాంస్య పథకంతో ఇక్కడ ఆరో ఆరో పథకంగా చెప్పుకోవచ్చు. ఈయన సాధించిన దాంతో ఇండియాకు వచ్చిన పథకాలు ఈ ఒలిం పారిన్ పారి పారిస్ ఒలింపిక్స్లో జరిగిన ఈ ఒలింపిక్స్లో ఆరో పథకం ఇండియాకు దక్కిందన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా Telangana future state San Francis San ఫ్రాన్సిస్కోలోని Amgen research సెంటర్లో సీఎం రేవంత్, మంత్రి శ్రీధర్బాబు, అధికారులు, కంపెనీ ప్రతినిధులు. తెలంగాణ ఫ్యూచర్ స్టేట్ మన రాష్ట్రానికి ఇక్కడి నుంచి ఇదే ట్యాగ్ లైన్. అమెరికా పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. కాలి కాలిఫోర్నియాలో ఏఐ యూనికార్న్ కంపెనీ ప్రముఖులతో సమావేశం. హైదరాబాద్ డెవలప్మెంట్లో పాలు పంచుకోవాలని పిలుపు. IT serve IT serve alliance వార్షికో వార్షికోత్సవానికి రేవంత్కు ఆహ్వానం. ఈ విధంగా తెలంగాణ ఫ్యూచర్ స్టేట్గా అని పిలువబడుతుందంటే ఈరోజు ఇప్పటి నుంచి ఇక్కడ బయట మనం అదే విధంగా చెప్పుకోవాలి, Telangana future city, Telangana future state అనే విధంగా మనము పిలుచుకోవాలన్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి అమెరికాలో పిలుపునిచ్చినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ వివిధ కంపెనీల ప్రతినిధులతో సమావేశమై ఇక్కడ ఇన్ తెలంగాణలో పెట్టుబడులు పెట్టే విధంగా ఇక్కడ ఆయన ఒప్పందాలు చేసుకుంటున్నట్టుగా కంపెనీ ప్రతినిధులు ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఆమ్జెన్ రీసెర్చ్ సెంటర్ సిఏ తెలంగాణ హైదరాబాద్లో ఉప ప్రారంభం చేస్తున్నట్టుగా ఒప్పందం జరిగినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ వెయ్యి మూడు వేల మందికి ఉద్యోగ అవకాశాలు లభించనున్నట్టుగా ఈ సందర్భంగా కంపెనీ నుంచి ఇక్కడ తెలియజేశారు. ఇకపై మన రాష్ట్రాన్ని తెలంగాణ ఫ్యూచర్ స్టేట్ అని పిలుద్దామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఈ మేరకు రాష్ట్రానికి ట్యాగ్ లైన్ ఖరారు చేసినట్లు ప్రకటించారు. హైదరాబాద్ పునర్నిర్మాణంలో భాగంగా ప్రభుత్వం చేపడుతున్న artificial intelligence hub, net zero city లాంటి ప్రతిష్టాత్మక ప్రాజెక్టులతో తెలంగాణ the future స్టేట్కు పర్యాయ పర్యాయపదంగా నిలుస్తుందని తెలిపారు. కాలిఫోర్నియాలో ఇండియన్ కాన్సులేట్ జనరల్ నిర్వహించిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బిజినెస్ రౌండ్ టేబుల్లో టెక్ యూనికార్న్ సీఈఓలను ఉద్దేశించి సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. IT unicorn ప్రతినిధులందరూ ప్రతినిధులందరూ తెలంగాణకు రావాలని ఆహ్వానించారు. మీ భవిష్యత్తును ఆవిష్కరించుకోండి, అందరం కలిసికట్టుగా సరికొత్త భవిష్యత్తును తీర్చిదిద్దుకుందామని పిలుపునిచ్చారు. ఇక్కడ IT unicorns ప్రతినిధులందరూ తెలంగాణకు రావాలని ఆహ్వానించారు. ఈ విధంగా ఇక్కడ C C M Revanth Reddy Telangana future state అని పిలు చెప్పుకోవాలన్నట్టుగా ఇక్కడ పిలుపునిచ్చారు. ఇక్కడ ఈ విధంగా ఇక్కడ నామకరణం చేసినట్టుగా ఇక్కడ తెలంగాణ ఫ్యూచర్ స్టేట్ అని పిలుద్దామని మన రాష్ట్రాన్ని ఈ మేరకు రాష్ట్రానికి ట్యాగ్ లైన్ ఖరారు చేసినట్టుగా సీఎం రేవంత్ రెడ్డి తెలియజేశారు. ఈ సందర్భంగా ఇక్కడ అమెరికాలో వివిధ కంపెనీ ప్రతినిధులతో కలిసి సీఎం సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణలో పెట్టుబడులు పెట్టే విధంగా ఒప్పందాలు చేసుకుంటున్నట్టుగా తెలియజేశారు. అక్కడిని వాళ్ళ కంపెనీ వాళ్ళని వివిధ కంపెనీలను ఆహ్వానిస్తున్నట్టుగా తెలుసుకోవచ్చు. ఈ సందర్భంగా హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టే విధంగా ప్రతిష్టాత్మక IT కంపెనీల గొంతుకగా IT serve alliance. అమెరికాలోని అన్ని ప్రతిష్టాత్మక IT కంపెనీల గొంతుకగా IT serve అలయన్స్కు ప్రత్యేక గుర్తింపు ఉంది. ఈ ఏడాది చివరిలో వెగాస్లో IT serve alliance తమ వార్షిక ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నది. అమెరికా మాజీ అధ్యక్షులు సహా పలువురు పేరొందిన లీడర్లు ఈ ఉత్సవాల్లో పాల్గొంటారు. Bill Clinton, George W Bush George W Bush, Hillary Clinton Hillary Clinton, Steve Jobs లాంటి ప్రపంచ దిగ్గజాలు హాజరవుతారు. ఈ ఉత్సవాలకు రావాలని అలయన్స్ ప్రతినిధులు ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డిని ఆహ్వానించారు. అలయన్స్ ప్రతినిధులు ప్రతిష్టాత్మకంగా IT కంపెనీల గొంతుకగా IT serve alliance alliance ప్రతినిధులను సీఎం రేవంత్ రెడ్డిని ఆహ్వానించినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ దానికి ముఖ్య నేతలంతా పెద్ద పెద్ద రాష్ట్ర దేశాది నేతల హాజరయ్యే వేదిక ఆ వేదికకు సీఎం రేవంత్ రెడ్డి సీఎం సీఎం రేవంత్ రెడ్డిని ఆహ్వానించినట్టుగా చెప్పుకోవచ్చు. అమెరికాలో ప్రతినిధులకు సంబంధించి అమె హైదరాబాద్లో అమెజాన్ రీసెర్చ్ సెంటర్ హైదరాబాద్లో ఆమ్జెన్ రీసెర్చ్ సెంటర్ ఈ ఏడాది ఈ ఏడాది చివరిలో ప్రారంభం. మూడు వేల మందికి జాబ్స్. శాన్ ఫ్రాన్సిస్కోలో కంపెనీ ఎండీతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ. ఆమ్జెన్ ఆమ్జెన్ కంపెనీని ఈ ఏడాది చివరిలో ప్రారంభం చేయబోతుంది ఇక్కడ మన హైదరాబాద్లో. దానికి సంబంధించి మూడు వేల మంది మందికి ఉపాధి అవకాశాలు, ఉద్యోగ నియామకాలు వచ్చే అవకాశం ఉన్నాయి, జాబ్స్ అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ దానికి సంబంధించి ఇక్కడ శాన్ ఫ్రాన్సిస్కోలో కంపెనీ ప్రతినిధులతో సీఎం రేవంత్ రెడ్డి, కంపెనీ ఎండీతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ ఏడాది చివరిలో హైదరాబాద్లో ఆ కంపెనీని స్థాపించబోతున్నారు అన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు మనం. సుంకిశాల ఘటన వెనుక మేఘా నిర్లక్ష్యం. నాగార్జున సాగర్కు వరద మొదలైన ప్రాజెక్టు పనులు ఆపని కాంట్రాక్టు సంస్థ. మూడు పాయింట్ ఐదు లక్షల ఇన్ఫ్లో వచ్చిన రోజే middle tunnel middle tunnel gate fixing పనులు, రిజర్వాయర్ why reservoir reservoir వైపు భారీగా మట్టి తొలగింపుతో మొదలైన లీకేజీలు ఫలితంగా కుప్పకూలిన రిటైనింగ్ వాల్. రెండు వేల ఇరవై రెండులోనూ ఇలాగే రిటైనింగ్ వాల్ కూలి మునిగిన కన్నెపల్లి పంప్ హౌస్. నాడు మోటార్లు తక్కువ తుక్కు తుక్కై వెయ్యి కోట్లకు పైగా నష్టం. అప్పట్లోనూ ఘటనను కప్పిపుచ్చేందుకు కంపెనీని కంపెనీ విఫల యత్నం. వరుస ప్రమాదాలకు కారణమైన ఏజెన్సీకే పనులు అప్పచెప్పిన గత సర్కార్.
విధంగా ఇక్కడ నాగార్జున సాగర్ వరకు మొదలైన ప్రాజెక్టు పనులు ఆపని కాంట్రాక్ట్ సంస్థ. సుంకిశాల ఘటన వెనుక మెగా నిర్లక్ష్యం. ఇక్కడ మెగా కంపెనీకి సంబంధించి సుంకిశాల ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఇక్కడ భారీ అవకతవకలు జరిగినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ నాణ్యత లోపం వల్ల ఇక్కడ అప్పుడే గత ప్రభుత్వంలో చేపట్టిన ప్రాజెక్టు ఆ టైంలోనే ఇక్కడ ఒకసారి ఈ విధంగా ఇక్కడ కన్నపల్లి కూలి రెండు వేల ఇరవై రెండులోనే ఇలాగే రిటైనింగ్ వాల్ కూలి మునిగిన కన్నపల్లి పంప్ హౌస్ నాడు మోటార్లు తుక్కుతుక్కై వేల కోట్ల నష్టానికి వేల కోట్లకు పైగా నష్టం సంభవించింది. అయినా కూడా అదే కంపెనీకి అప్పచెప్పారు, పనులన్నీ వాళ్ళే కొనసాగించారు అన్నట్టుగా ఇక్కడ తీసుకోవచ్చు. దాని ద్వారా ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కూలిపోవడం ఇదొక పెద్ద నష్టం వాటిల్లినట్టుగా ఇక్కడ చెప్పుకోవచ్చు. ప్రాజెక్టుకు సంబంధించి డిజైన్లు మారింది, ప్లేసు మారింది. అప్పటి బీఆర్ఎస్ సర్కార్ కాళేశ్వరం మాదిరిగానే సుంకిశాల డిజైన్ను కూడా మార్చిందని ఓ సీనియర్ ఆఫీసర్ వెల్లడించారు. సుంకిశాల ప్రాజెక్టు కోసం ముందుగా టాటా కన్సల్టెన్సీ సంస్థ టీసీఎస్ డిజైన్ ఇచ్చింది. దాని ప్రకారం మొత్తం ప్రాజెక్టు వ్యయం పన్నెండు వందల కోట్లకు కోట్లుగా అంచనా వేశారు. తర్వాత నాటి ప్రభుత్వం టీసీఎస్ డిజైన్తో పాటు లొకేషన్ను కూడా మార్చిందని సీనియర్ ఆఫీసర్ చెప్పారు. పనులు వాయిదా పడుతున్న కొద్దీ ప్రాజెక్టు అంచనా వ్యయాన్ని రెండు వేల రెండు వందల కోట్లకు నాడు ప్రభుత్వం పెంచుతూ పోయింది. దీన్ని అప్పట్లో ప్రతిపక్ష నేతలతో పాటు బీఆర్ఎస్కే చెందిన గుత్తా సుఖేందర్ రెడ్డి నాటి నల్గొండ జిల్లా నేతలు కూడా తీవ్రంగా తప్పుపట్టారు. వెయ్యి కోట్లతో పూర్తయి గ్రావిటీతో నీళ్ళొచ్చే ఎస్ఎల్బీసీని పక్కన పెట్టిన కేవ పక్కన పెట్టి కేవలం కమిషన్ల కోసమే సుంకిశాలను చేపట్టాలన్న విమర్ చేపట్టాలన్న విమర్శలు వెలువెత్తాయి. కానీ వాటిని నాటి ప్రభుత్వ పెద్దలు కరా ఖాతరు ఖాతరు చేయలేదు. ప్రాజెక్టు డిజైన్, ప్లేస్ మార్చడం, ఎన్నికల కోసం ఆగమాగం పనులు చేపట్టడం వల్లే ప్రాజెక్టుకు ఈ పరిస్థితి వచ్చిందని నీటిపారుదల రంగ నిపుణులు అంటున్నారు. విధంగా ఇక్కడ డిజైన్ మారింది, ప్లేస్ మారింది. ఇక్కడ కేసీఆర్ తన లబ్ధి కోసమే ఈ విధంగా ప్లాన్ దాన్ని మార్చినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ అప్పుడున్న అంతకుముందు ఉన్న ప్రాజెక్టు డిజైన్ను మార్చి గత సర్కార్ బీఆర్ఎస్ సర్కార్ మార్చి ఇక్కడ ప్రాజెక్టు డిజైన్ ప్లేసు మార్చి ఈ విధంగా చేపట్టారు అవకతవకలు అన్నట్టుగా ఇక్కడ చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఎన్నికల సందర్భంగా హడావిడిగా చేపట్టిన ప్రాజెక్టు ఈ విధంగా వాళ్ళ లబ్ధి కోసమే ఈ విధంగా చేశారన్నట్టుగా దీనివల్ల భారీ కొన్ని వేల కోట్లలో నష్టం వాటిల్లినట్టుగా చెప్పుకొచ్చింది ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వం ఇక్కడ దీనివల్ల. మున్సిపల్ అధికారి ఇంట్లో నోట్ల కట్టలు. నిజామాబాద్లో ఓ రెవెన్యూ ఆఫీసర్ ఇంట్లో ఏసీబీ దాడులు ఏసీబీ దాడులు చేసింది. రెండు పాయింట్ తొంభై మూడు కోట్ల నగదు, ఆస్తి పత్రాలు, నగదు నగలు స్వాధీనం చేసుకున్నారు. తల్లి భార్య పేరు మీద బ్యాంకుల్లో మరో ఒకటి పాయింట్ పది కోట్లు, పదిహేడు స్థిరాస్తులు గుర్తించారు. మున్సిపల్ అధికారి ఇంట్లో సి ఏసీబీ దాడులు నిర్వహించారు. ఇక్కడ దాని తర్వాత ఇక్కడ కోట్ల కొన్ని వేల వేల కోట్ల నగదు పట్టుబడినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ అదేవిధంగా నగదుతో సహా పాటు నగలు కూడా ఇక్కడ స్వాధీనం చేసుకున్నట్టుగా చెప్పుకోవచ్చు. బ్రెజిల్లో కూలిన విమానం అరవై రెండు మంది మృతి. బ్రెజిల్లో విమానం కూలి అరవై రెండు మంది సజీవ దహనమయ్యారు. శుక్రవారం సావో సావోపాలోలో ఈ ప్రమాదం జరిగింది. విమానంలో యాభై ఎనిమిది మంది ప్రయాణికులతో పాటు నలుగురు సిబ్బంది ఉన్నారు. ఈ విధంగా బ్రెజిల్లో కూలిన విమానం, అందులో ఇరవై రెండు మంది మృతి చెందారు. ఇక్కడ అందులో యా ప్రయాణికులు యాభై రెండు మంది, మిగతా వాళ్ళంతా సిబ్బంది. యాభై ఎనిమిది మంది ప్రయాణికులు, మిగతా వాళ్ళు ప్రయా సిబ్బందిగా ఉండ చెప్పుకోవచ్చు. ఈ విధంగా మొత్తం అరవై రెండు మంది మృతి చెందినట్టుగా చెప్పుకోవచ్చు విమానం కూలిన సంబంధ సందర్భంగా. పెద్దాపూర్ గురుకులంలో మరో స్టూడెంట్ మృతి. జగిత్యాల జిల్లా పెద్దాపూర్ గురుకులంలో ఓ స్టూడెంట్ అనుమానాస్పదంగా చనిపోగా మరో ఇద్దరు తీవ్ర అస్వస్థతకు గురై హాస్పిటల్లో చేరారు. పన్నెండు రోజుల కిందట కూడా ఇలాగే ఒక స్టూడెంట్ చనిపోగా మరో ఇద్దరు దవాఖాన పాలయ్యారు. ఈ విధంగా పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో మరో విద్యార్థి మృతి చెందినట్ట. ఇక్కడ ఇంతకు ముందుకే ఇక్కడ పెద్దాపూర్లో గురుకుల ఓ స్టూడెంట్ అనుమానాస్పదంగా చనిపోగా మరో ఇద్దరు తీవ్ర అస్వస్థతకు గురై హాస్పిటల్లో చేరారు. పన్నెండు రోజుల కిందట కూడా ఒక స్టూడెంట్ చనిపోగా మరో ఇద్దరు దవాఖాన పాలయ్యారు. పన్నెండు రోజుల కింద కూడా ఒక స్టూడెంట్ చనిపోయిండు, ఇప్పుడు మరొక స్టూడెంట్ చనిపోయారు. ఇక్కడ అస్వస్థతకు గురై ఇద్దరు హాస్పిటల్లో జాయిన్ అయ్యారంటే అక్కడ కనీసం ఇక్కడ ఫుడ్ ఆహారం సరిగా పెట్టట్లేదు, ఇక్కడ క్వాలిటీ లేకుండా ఆహారం పెడుతున్నట్టు తెలుసుకోవచ్చు ఈ సందర్భంగా. సుంకిశాల ఘటనకు కారణం ఆగమాగం పనులే, సర్క రాష్ట్ర సర్కార్ నిర్లక్ష్యంతోనే గూడ కూలి గోడ కూలింది కేటీఆర్. ప్రమాదాన్ని ఎందుకు దాచారు? సీఎం ఎందుకు రివ్యూ చేయలే? సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి. మేడిగడ్డ కుంగితే మేము వెంటనే బయటపెట్టినాం. సుంకిశాలను ప్రాజెక్టును సుంకిశాలను ప్రాజెక్టును పరిశీలించి ఏం జరిగిందో ప్రజలకు చెప్తానని ప్రకటన. సుంకిశాల ఘటనకు ఆగమాగం పనులే, రాష్ట్ర ప్రభుత్వమే దీనికి బాధ్యత వహించాలన్నట్టుగా సర్కారు నిర్లక్ష్యంతోనే ఈ పని జరిగింది. కూలిన వెంట వెంటనే ఎందుకు దాన్ని బయట పెట్టలేదు, ఎందుకు మరి నిర్లక్ష్యం చేశారన్నట్టుగా ఇక్కడ సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలన్నట్టుగా చెప్పుకొస్తారు. ఇక్కడ దానికి సంబంధించి సుంకిశాల ప్రాజెక్టు ఇక్కడ కూలిన దాన్ని సందర్భించి కేటీఆర్ రెస్పాండ్ అయినట్టుగా చెప్పుకోవచ్చు. ఏడు వే ఏడు వేల స్టాఫ్ నర్సు జాబ్ ఇచ్చాం, ఏడు వేల స్టాఫ్ నర్స్ జాబ్స్ ఇచ్చాం, త్వరలో అన్ని సర్కారు దవాఖాన్లో పోస్టులు భర్తీ చేస్తాం. వివేక్ వెంకటస్వామి. జైపూర్ మండలంలో పిహెచ్సిని ప్రారంభించిన చెన్నూరు ఎమ్మెల్యే బైక్పై తిరుగుతూ ప్రజల సమస్యలపై ఆరా. ఏడు వేల స్టాఫ్ నర్స్ జాబ్స్ ఇచ్చామన్నట్టుగా ఇక్కడ త్వరలో అన్ని సర్కారు దవాఖానాలలో పోస్టులు భర్తీ చేస్తాం. వివేక్ వెంకటస్వామి. ఇక్కడ జైపూర్ మండలంలో పిహెచ్సివి ప్రారంభించిన చెన్నూరు ఎమ్మెల్యే బైక్పై తిరుగుతూ ప్రజల సమస్యలపై ఆరా. ఈ విధంగా ఇక్కడ ఆయన నియోజకవర్గంలో ఈ విధంగా ఇక్కడ ఆయన వివిధ అంశాలపై మాట్లాడినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ రా నియోజకవర్గంలో తిరిగి ఇక్కడ ప్రజల సమస్యలు తెలియ తెలుసుకొని ఇక్కడ ఆయన మాట్లాడినట్టుగా చెప్పుకోవచ్చు. సుంకి మీరు తప్పులు చేసి మాపై నిందల సుంకిశాల ఘటనపై కేటీఆర్ క్షమాపణ చెప్పాలి. Deputy C M Bhatti Vikramarka demand. Dead storage వద్ద ప్రాజెక్టును చేపట్టింది మీరు కాదా? నిర్మా నిర్మాణంలో క్వాలిటీ పాటిస్తే ఎందుకు కూలేది? రీడిజైన్లో రీడిజైన్ల పేరుతో ప్రభుత్వ ఖజానాను దోచుకున్నారు. బీఆర్ఎస్ అవినీతిని బయటపెట్టే మనం బీఆర్ఎస్ అవినీతిని బయటపెట్టే మేం సుంకిశాలను ఎందుకు దాస్తాం? కృష్ణాపై గత సర్కారు కట్టిన ప్రాజెక్టులన్నింటిపై ఎంక్వైరీ చేయిస్తామని ప్రకటన. పంద్రా ఆగస్టున వైరా వేదికగా రెండు లక్షల రుణమాఫీని అమలు చేస్తామని వెల్లడి. ఇక్కడ మీ మీరు తప్పులు చేసి మాపై నిందల అన్నట్టుగా కేటీఆర్ మాట్లాడిన దానికి స్పందించినట్టుగా ప్రతిస్పందించినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ డిప్యూటీ సీఎం బట్టి మళ్ళీ మల్లు భట్టి విక్రమార్క మాట్లాడేట్టుగా చెప్పుకోవచ్చు. మీరు చేసిన దానికి మాపై నిందలు వేస్తారా? మీ ప్రభుత్వంలో అది మీరు చేపట్టిన పనులే కదా, ప్రాజెక్టులే కదా, మీరు చేసిన తప్పిదం వల్లనే అది ప్రాజెక్టు కూలిందన్నట్టుగా చెప్పుకుంటూ చెప్పుకొచ్చారు భట్టి విక్రమార్క. మేము బీఆర్ఎస్ అవినీతి బయట పెట్టే మేము సుంకుశాలను ఎందుకు దాస్తాం అన్నట్టుగా ఇక్కడ భట్టి విక్రమార్క రీడిజైన్ల పేరు పేరుతో వే వేల కోట్లు దోచుకున్నారు అన్నట్టుగా బీఆర్ఎస్ను ఉద్దేశించి కేటీఆర్ మాట్లాడిన దానికి మాట్లాడినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ మన భట్టి విక్రమార్క పంద్రా ఆగస్టు వేదికగా ఇక్కడ రెండు లక్షల రుణమాఫీ కూడా మాఫీ చేస్తామన్నట్టుగా ఇక్కడ భట్టి విక్రమార్క మాట్లాడుతున్నారు. వక్ఫ్ బిల్లుపై ముప్పై ఒకటి మందితో జేపీసీ కమిటీలో ఇరవై ఒకటి మంది సభ్యులు, సో లోక్సభ సభ్యులు, పది మంది రాజ్యసభ సభ్యులు కూడా. తెలంగాణ నుంచి డీకే అరుణ, అసదుద్దీన్ ఓవైసీకి చోటు. విధంగా ఇక్కడ వక్ఫ్ బిల్లుపై చర్చించడానికి ముప్పై ఒకటి మందితో కమిటీ వేస్తుంది కేంద్ర ప్రభుత్వం. అందులో మన రాష్ట్రానికి చెందిన డీకే అరుణకు అదేవిధంగా అసదుద్దీన్ ఓవైసీకి చోటు దొరికి దక్కినట్టుగా చెప్పుకోవచ్చు. లోక్సభ సభ్యులు పది ఇరవై మంది, అదేవిధంగా రాజ్యసభ సభ్యులకు పది మందికి అవకాశం దక్కినట్టుగా చెప్పుకోవచ్చు. ఇందులో ఇరవై ఒకటి మంది లోక్సభ సభ్యులు, అదేవిధంగా కమిటీలో ఇరవై ఒకటి మంది లోక్సభ సభ్యులు, పది మంది రాజ్యసభ సభ్యులను ఇందులో కమిటీలో ఏర్పాటు చేసిన కమిటీలో నియమించినట్టుగా చెప్పుకోవచ్చు. సిసోడియాకు బెయిల్, నిరవధికంగా జైల్లోనే ఉంచలేమన్న సుప్రీం, న్యాయాన్ని అపహాస్యం చేయలేమని కామెంట్. బెయిల్ ఇవ్వకపోవడం అంటే హక్కులను కాలరాయడమే. అక్టోబర్ నుంచి కేసులో పురోగతి లేదు, enquiry layout late enquiry late అవుతున్నందుకే bail ఇచ్చామన్న bench. ఈ విధంగా ఎంక్వైరీ లేట్ అవుతున్నందుకే బెయిల్ ఇచ్చామన్న బెంచ్, దానికి సంబంధించి సుప్రీంకోర్టు స్పందించింది. ఇక్కడ ఎందుకు లేట్ అవుతుంది, విచారణ ఎందుకు చేపడతలేరు, అతన్ని మరి బే జైల్లో ఎన్ని రోజులు ఉంచుతారన్నట్టుగా సుప్రీంకోర్టు స్పందించి ఆయనకు బెయిల్ మంజూరు చేసినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ అక్రమ మద్యం కేసులో అరెస్ట్ అయిన ఢిల్లీ డిప్యూటీ సీఎం ఉప ముఖ్యమంత్రి సిసోడియాకు బెయిల్ వచ్చినట్టుగా చెప్పుకోవచ్చు. కాలేజీలో బుర్కా ధరించవచ్చు, నచ్చిన డ్రెస్ వేసుకునే స్వేచ్ఛ స్టూడెంట్లకు ఉంది సుప్రీంకోర్టు. ఏ డ్రెస్ వేసుకోవాలో మీరు ఎలా డిసైడ్ చేస్తారు? పేరు పేర్లు రిలీజియన్ను బయట పెట్టట్లేదా? బొట్టు బిందీని ఎందుకు నిషేధించలేదు? ముంబైలోని ట్రాంబే ఎడ్యుకేషన్ సొసైటీని ప్రశ్నించిన బెంచ్ హిజాబ్ బుర్ బుర్కా క్యాప్ను నిషేధిస్తూ జారీ చేసిన సర్క్యులర్పై స్టే. ఈ విధంగా ఇక్కడ ముంబై కాలేజీ విధించిన కండిషన్స్ని ఇక్కడ సుప్రీంకోర్టు స్పంద ప్రశ్నించినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ విద్యార్థులు ఏ దుస్తు వస్త్రాలు ధరించైనా కా పాఠశాలకు హాజరు కావచ్చు అన్నట్టుగా ఇక్కడ సుప్రీంకోర్టు స్పష్టం చేసినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ కాలేజీ ముంబై కాలేజీ నిబంధనలు పెట్టిన విరుద్ధంగా ఇక్కడ సుప్రీంకోర్టు మాట్లాడినట్టుగా చెప్పుకోవచ్చు. మాకు సగం వాటా ఇవ్వాల్సిందే, గోదావరి కావేరీ అనుసంధానంపై తేల్చి చెప్పిన రాష్ట్ర సర్కార్.
నూట నలభై ఎనిమిది టీఎంసీలో డెబ్బై నాలుగు టీఎంసీలు ఇవ్వాలని ఎన్డబ్ల్యూసి ఎన్డబ్ల్యూడిఏ ముందు వాదన. నల్గొండ, పాలమూరు, రంగారెడ్డి జిల్లాలోని కరువు పీడిత ప్రాంతాలకు నీళ్లు ఇవ్వాలి. గొట్టి ముక్కలకు ఎగువన రెండు రిజర్వాయర్లు నిర్మించండి. సీతమ్మ సాగర్, సమ్మక్క సాగర్ దేవాదులలో నూట యాభై ఎనిమిది టీఎంసీల హక్కును కాపాడాలి. అంతర్రాష్ట్ర నదుల సంధానాన్ని అంతర్రాష్ట్ర నదుల అనుసంధానాన్ని పట్టించుకోవాలని తెలంగాణ డిమాండ్. విధంగా గోదావరి కావేరి అనుసంధానంపై తేల్చి చెప్పిన రాష్ట్ర సర్కార్, రాష్ట్ర ప్రభుత్వం మాకు సగం వాటా ఇవ్వాల్సిందే, నూట నలభై ఎనిమిది టీఎంసీలో డెబ్బై నాలుగు టీఎంసీలు ఇవ్వాలని ఎన్డబ్ల్యూడిఏ ముందు వాదన. నల్గొండ, పాలమూరు, రంగారెడ్డి జిల్లాలోని కరువు పీడిత ప్రాంతాలకు నీళ్లు ఇవ్వాలి. విధంగా గోదావరి కాదే కావేరి అనుసంధానంపై నే తేల్చి చెప్పిన రాష్ట్ర సర్కార్ మాకు కూడా వాటర్ రావాలి, ఇక్కడ నీటిని మాకు అంద అందించాలి, గోదావరి కావేరి అనుసంధాన నదుల నుంచి మా రాష్ట్రానికి నీళ్ళు ఇవ్వాలన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నట్టుగా ఎన్డబ్ల్యూడిఏ ఎన్డబ్ల్యూడిఏ ముందు వాదిస్తుంది మన రాష్ట్ర ప్రభుత్వం అన్నట్టుగా చెప్పుకోవచ్చు. కరువు పీడిత ప్రాంతాలైన నల్గొండ, అదేవిధంగా పాలమూరు, రంగారెడ్డి జిల్లాలకు నీళ్లు ఇవ్వాలన్నట్టుగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కొట్లాడుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. గొట్టి ముక్కలకు ఎగువన రెండు రిజర్వాయర్లు నిర్మించండి. గొట్టి ముక్కలకు ఇరువైపులా గొట్టి ముక్కలకు ఇరు ఎగువన గుట్ గొట్టి ముక్కలకు గొట్టి ముక్కులకు అంటాం గొట్టి ముక్కులకు ఎగువన రెండు నిర్మాణ రిజర్వాయర్ రెండు నిర్వా రిజర్వాయర్లు నిర్మించండి అని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం పట్టుబడుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. సీతమ్మ సాగర్, సమ్మక్క సాగర్ దేవాదులలో నూట యాభై ఎనిమిది టీఎంసీల హక్కును కాపాడాలి, అంతర్రాష్ట్ర నదుల అనుసంధానాన్ని పట్టించుకోవాలని తెలంగాణ రాష్ట్రం డిమాండ్ చేస్తుంది. ఈ విధంగా ఇక్కడ అంతర్రాష్ట్ర నదుల అనుసంధానాన్ని పట్టించుకోవాలని తెలంగాణ రాష్ట్రం డిమాండ్ చేస్తుంది. కేంద్ర ప్రభుత్వాన్ని విధంగా ఇక్కడ నీటికి సంబంధించి సా కొట్లాడుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ విధంగా కొత్తగా రిజర్వాయర్లు ఏర్పాటు చేయాలన్నట్టుగా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం డిమాండ్ చేస్తున్న తెలుసుకోవచ్చు. తీన్మార్ ఏసీబీ నిజామాబాద్లో మున్సిపల్ అధికారి ఇంట్లో నోట్ల కట్టలు. ఇక్కడ ఏసీబీ దాడుల్లో ఇక్కడ నిజామాబాద్ మున్సిపల్ అధికారి ఇంట్లో నిర్వహించారు. ఇక్కడ దాడుల్లో భాగంగా ఇక్కడ అత్యధిక భారీ మొత్తంలో వేల కోట్ల రూపాయలు ఇక్కడ నగదు లభ్యమైన ఆధీనంలోకి తీసుకున్నట్టుగా చెప్పుకోవచ్చు ఇక్కడ ఏసీబీ దాడులు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.